ఎంత వచ్చేది జీతం? ఎంత వచ్చేది మరి?
సార్ ఏం చేసి 25,000 అట్లా మిగులుతుండే ఖర్చులు పోగా 25,000
నెలకి 25,000 మిగులుతుంది.
అంతే సార్.
మిగులుతుండే ఖర్చు.
ఇంత ఉండు ఎక్కడ ఉండేది మరి?
అందులోనే సార్.
అందులోనే సార్, ఫ్యాక్టరీలో
అందులోనే ఫ్యాక్టరీలోనే ఉంటుంది.
ఫ్యాక్టరీ
12 గంటలు డ్యూటీ సార్.
రూములు
12 గంటలు డ్యూటీ,
12 గంటలు డ్యూటీ సార్.
12 గంటలు డ్యూటీ. పొద్దున 7 గంటలకు ఎక్కినామంటే సాయంత్రం
భోజనం వాళ్ళే పెడతారా?
మనమే
మళ్ళీ సార్
లేదు సార్, మనమే వండుకొని
సార్ అనుకుని పనులు లేవు, పనులు దొరకలేదు చక్కగా. అది బాగా కష్టమైన ఇలా తీసినాం ఇక బాగా నరకం అనుభవించాం
ఇక్కడ పైసలు పోతున్నాయి. ఇంకా జైలుకు కూడా అన్న బాగువారు.
కేసు ఎట్లా అయింది అసలు ఇది?
సార్. ఆ ఫ్యాక్టరీలో వాళ్ళు సిఐడి, స్పెషల్ సిఐడి వచ్చి సడన్గా రైడ్ చేశారు, పోయారు ఫ్యాక్టరీ మీద పనిచేసే ఫ్యాక్టరీ.
ఫ్యాక్టరీ మీద, ఇది మీరు పనిచేసే ఫ్యాక్టరీ మీద ఎంతమందిని పట్టుకపోయినారు?
22 మంది సార్.
22 మంది.
22 మంది
22 మంది.
చైనోళ్ళు 9 మంది, చైనోళ్ళు 9 మంది, మయన్మార్ వాళ్ళు ఒకళ్ళు, మన ఇండియాలో ఆరుగురము, బంగాళలో ఒక నలుగురు, అక్కడ ఇండోనేషియా ఒక ఇండోనేషియాలో ఒకళ్ళు,
9 మంది చైనా వాళ్ళ, బంగ్లాదేశ్ వాళ్ళు కూడా ఉండేనా?
పాకిస్తాన్ వాళ్ళు
పాకిస్తాన్ వాళ్ళు ఇద్దరు ఉండే.
పాకిస్తాన్ వాళ్ళు కూడా ఉండేనా? అందరిని పట్టుకపోయినా.
అందరిని పట్టుకుపోయారు.
చైనా వాళ్ళందరూ 15 రోజులకి వెళ్ళిపోయారు సార్. వాళ్ళు 15 రోజులకి వెళ్ళిపోయారు.
డబ్బులు కట్టేసి వాళ్ళు వెళ్ళిపోయిండ్రు.
వాళ్ళు ఫాస్ట్గా వెళ్ళిపోయారు.
డబ్బులు కట్టేసి వెళ్ళిపోయినారు.
మళ్ళీ వెళ్ళిపోయింది సార్.
మొన్న నన్ను డైరెక్ట్ ఉంచేసారు అట్లనే. ఇంకా
ఇప్పుడు మీరు జంక్షన్ అన్న లేకపోతే మా జీవితం మేము
మాది అసలు
మేము అసలు వెళ్ళకపోతుంటే నేను
బతుకుతాం అనుకోలేదు సార్, తిరిగి
ఎప్పుడు
అంటున్నా కదా,
ఇండియాకి వస్తాం అనుకోలేదు.
ఏ సిస్టమ్ ఏ కేసులు పెడతారు అర్థం కావట్లేదు.
అంత ఘోరమైన, మరీ ఘోరం.
చంపారు, అన్నం లేదు, సున్నం లేదు.
మీరు 4 కేసులు సార్.
నాలుగా? బా,
మీరు జంక్షన్ లేకపోతే నేనైతే తిరిగి రాపాను సార్.
జాన్సన్ నాయక్ సార్ మీరు పంపించినాక, జాన్సన్ నాయక్ సార్ వచ్చినాక మాకు ఆశ కలిగింది.
నాకు ఎలర్జీ, ఐబీపీ,
మేము ఆ రోజు మేమైతే
అప్పటిదాకా ఇక లాస్ట్ అనుకున్నాం, ఒరిజినల్ ఇక మాది.
మరీ ఘోరమైన పరిస్థితి సార్.
జాన్సన్ అన్న వచ్చిన రోజే మాకు పానం వచ్చింది.
మేము ఇక మొఖాలు, పిల్లల ముఖాలు చూస్తామని ఆశనే లేదు మాకు.
మాకు ఇక వచ్చింది, మేము బయటకి వెళ్తాం, ఇంటికి పోతామని నమ్మకం వచ్చింది. అంతవరకు అసలు నమ్మకమే లేదు మేము ఇంటికి పోతాం.
నమ్మకం లేదు. నేనైతే ఇంటికి ఫోన్ కూడా బంద్ చేసిన సార్.
మేము
నేను ఇంటికి పోనని 6 నెలలు ఫోన్ కూడా వేయలే.
ఇక ఫీల్ మేము అయిపోయింది ఇక అనుకున్నాం.
అన్న వచ్చి ఆమె ఇచ్చి నీకెందుకురా చేసిన సార్.
మాకు అప్పుడే ఆశ కలిగింది, అప్పటిదాకా అయితే ఆశ లేదు
కేటీఆర్ సార్ మనకు చెప్పిండు, నేను వచ్చినా నేను చేస్తా, మీరు టెన్షన్ తీసుకోకూరి, కేటీఆర్ సార్ చెప్పిండు కాబట్టి మీకు ఖచ్చితంగా తీసుకుపోతా, సార్ చెప్పిండు, నేను వచ్చిన మిమ్మల్ని తీసుకుపోతా, మీరు ఏం బాధపడకూర్రి, ఒక 2-3 రోజులు వెనక ముందు అవుతుంది కావచ్చు కానీ తీసుకపోతా అని చెప్పి అప్పుడు మాకు నమ్మకం కుదిరింది. అప్పటి వరకు అసలు నేను ఇంటికి కూడా ఫోన్ చేసి ఏం చెప్పలేదు.
సార్. 3 రోజులు నిరాహారం వదిలేసుకొని తెలంగాణ తిరిగిండు, తిరిగి మాకు
అంటే ప్రభుత్వం నుంచి మీకేం సపోర్టే రాలేదా?
లేదు
లేదు సార్, పట్టించుకోలేదు,
సార్ ఏం లేదు సార్.
ప్రభుత్వం
అక్కడ ఎంబసీ వాళ్ళు ఎవరు రాలే?
అక్కడ ఎంఎస్
ఎవ్వరు రాలేరు,
ఎవరు రాలేదు సార్,
అన్న వచ్చిన జంక్షన్ అన్న వచ్చిన తర్వాత అంతా
అంతకంటే ముందు మీరు అరెస్ట్ అయినాక
ఎవ్వరు
కదిలింది.
ఎవ్వరు రాలేదు,
రాలేరు, మాకు ఎవ్వరు రాలేరు, ఎంబసీ రాలేదు,
అప్పటిదాకా ఏం లేదు సార్,
అట్లా కాదు, ఆరుగురు భారతీయులు అరెస్ట్ అయితే రాలేదు ఎవడు?
రాలేరు,
ఎవ్వరు రాలేదు,
ఏం రాలేదు సార్.
ఎవ్వరు రాలేరు.
చూడలే, మాట్లాడలేదు సార్.
లాయర్ అసిస్టెన్స్ కూడా ఇవ్వలేదా?